హలో అండి అందరికీ, ఈరోజు మీకు లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ రీడింగ్లో అసలు మీ పార్ట్నర్కి మీ మీద ఎలాంటి ఎఫెక్షన్ ఉంది అంటే మీ మీద కోపం ఉందా, ప్రేమ ఉందా, మిమ్మల్ని మిస్ అవుతున్నారా, మీతో మాట్లాడాలనుకుంటున్నారా, ఇలాంటివన్నమాట. అలానే వారు మీ గురించి బాధపడినా, మీ మీద కోపం చూపించినా వారు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారు, అసలు వారి ఎమోషన్కి రీజన్ ఏంటి, ఆ సిచ్యువేషన్స్కి వారు ఎలాంటి ప్రపోజల్ ఇవ్వాలి అనుకుంటున్నారు, అండ్ నెక్స్ట్ వచ్చేసి అసలు పార్ట్నర్ మనసులో మీ మీద ఎలాంటి ఉద్దేశం ఉంది, అసలు పార్ట్నర్ మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు, వీటికి సంబంధించి ఈ రీడింగ్లో ఉండబోతుందండి. ఇది timeless reading and general reading కూడా, అన్ని రాసుల వారికి కూడా ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఈ రీడింగ్ అన్నది లవర్స్ చూడవచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ కూడా చూడొచ్చండి. అలానే మీరు ఏ రాశి వారైతే మీ రాశిని బట్టి ఏంజల్స్ నంబర్స్ కనిపించడం జరుగుతుందండి. ఎవరికైతే ఏంజల్స్ నంబర్స్ కనిపిస్తున్నాయో మీ పార్ట్నర్ ఎమోషన్స్, ఫీలింగ్స్ ఇలా ఉండబోతున్నాయి. ఈ ఏంజల్స్ నంబర్స్ అన్నవి మీకు సమాధానాలుగా ఇలా ఏంజల్స్ నంబర్స్ కనిపించడం అయితే జరుగుతుందండి. ఈ రీడింగ్ అనేది నేను యాక్యురేట్ రీడింగ్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్స్ అన్నవి పార్ట్నర్ మనసులో మీ మీద ఎలాంటి ఎఫెక్షన్ ఉంది, కోపమా, బాధ, అసలు మాట్లాడాలనుకుంటున్నారా, వీటికి సంబంధించి. అలానే వారు సిచ్యువేషన్ బట్టి వారి మనసులో ఎమోషన్స్, ఫీలింగ్స్ ఎలా ఉంటున్నాయి, ఏం జరగాలని కోరుకుంటున్నారు, ఏం జరగబోతుంది, వీటికి సంబంధించి ఈ మొదటి ఎనర్జీస్ కార్డులో పార్ట్నర్కి మీ మీద ఎఫెక్షన్ అంటే మిమ్మల్ని అయితే చాలా మిస్ అవుతున్నారండి. వారు ఎవరిని పట్టించుకోవట్లేదు, ఎవరితో మాట్లాడట్లేదు, వారి పని వారు చూసుకున్నా సరే వారి ఆలోచనలన్నీ మీ గురించే ఉన్నట్టు ఉన్నాయి. మిమ్మల్ని అయితే చాలా మిస్ అవుతున్నారు. మిమ్మల్ని ఎంత మర్చిపోవాలనుకున్నా మర్చిపోలేని సిచ్యువేషన్లో వారు ఉంటున్నారు. మీ పార్ట్నర్ అందరితో మాట్లాడొచ్చండి, ప్రజెంట్ అయితే ఎవరితో మాట్లాడకుండా వారి పని వారు చూసుకుంటున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీ ఆలోచనలతో వారు ఎక్కువ గడుపుతున్నారు. నెక్స్ట్ వన్ అంటే మీరు మిస్సింగ్ ఎనర్జీస్కి ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే వారు అప్సెట్ సిచ్యువేషన్లో ఉన్నారండి. వారి ప్రజెంట్ లైఫ్ అయితే హ్యాపీగా అయితే లేరు. అంటే ఆ లైఫ్ నుండి పాస్ట్ లైఫ్కి తిరిగి రావాలని అనుకుంటున్నారు. ప్రజెంట్ ఉన్న లైఫ్ వారికి నచ్చడం లేదు, పాస్ట్ లైఫ్ గురించే వారు మిస్ అవుతున్నట్టు ఈ కార్డ్ ఎనర్జీస్ అనేవి సూచిస్తున్నాయి. పార్ట్నర్ అయితే మీ లైఫ్ నుండి అయితే మూవ్ ఆన్ అవ్వలేదండి. అండ్ ఈ కార్డ్ ఎనర్జీస్ క్లారిఫికేషన్, పార్ట్నర్ అయితే మీ గురించి వరీ ఫీల్ ఉంది, అంటే వారికి ఓవర్ థింకింగ్ ఉంది. మీ గురించి ఆలోచించడం వల్ల వారికి నిద్ర కూడా పట్టడం లేదండి. మీ గురించి డ్రీమ్స్ రావడం కానీ జరుగుతుంది. అలానే ఏదో భయం, బాధ వారిని వెంటాడుతూనే ఉన్నాయి. అంటే మిమ్మల్ని బాధ పెట్టిన సంఘటనలు కానీ, మిమ్మల్ని అన్న మాటలు కానీ గుర్తు తెచ్చుకుని ఆ మాటలకు వారే బాధపడుతున్నారు. మీ గురించి అయితే ఎక్కువ ఆలోచించడం వల్ల వారికి నెగిటివ్ సిచ్యువేషన్లో ఉన్నారు. అండ్ ఈ కార్డ్ ఎనర్జీస్ పార్ట్నరు అప్సెట్ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి మీ పార్ట్నర్కి మీ మీద విపరీతమైన కోపం ఉంది, అలానే మనసులో చెప్పలేనంత ప్రేమ ఉంది. మీ మీ గురించే ఎవరిని పట్టించుకోవట్లేదు, ఎవరితో మాట్లాడట్లేదు, ఎలోన్గా ఉంటున్నారు. మిమ్మల్ని ఎంత మర్చిపోవాలనుకున్నా వారు తిట్టుకుంటున్నారు, తలుచుకుంటున్నారు. అండ్ ఈ కార్డ్ ఎనర్జీస్ అసలు మీ పార్ట్నర్కి నిద్రలేని రాత్రులు ఎందుకున్నాయంటే పాస్ట్ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. ఎందుకంటే మీ ఆలోచనలు ఆలోచించేలా నిర్ణయాలు తీసుకోవాలని వారిని హెచ్చరిస్తున్నట్టు అనిపిస్తుందండి. ప్రజెంట్ ఉన్న లైఫ్ హ్యాపీగా లేకపోవడం వల్ల పాస్ట్లో ఏం జరిగింది, వారు ఎందుకు మీ నుండి దూరం అయ్యారు, ఎందుకు దూరం చేసుకున్నట్టు వారు ఫీల్ అవుతున్నారు. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్, ఇది క్లారిఫికేషన్ అండి. మీ పార్ట్నర్ మీకు సోల్ లెవెల్లో అటాచ్ అయ్యి ఉన్నారు. మీది ఒక సోల్మేట్ కనెక్షన్. మీరు ఇక్కడ బాధపడుతున్నారు, పార్ట్నర్ అక్కడ బాధపడుతున్నారు. మళ్ళీ మీతో బంధం కావాలని అనుకుంటున్నారు. మీ పార్ట్నర్ ఒంటరిగా కూర్చుని ఆలోచించేది ఏంటంటే గతంలో మీతో ఉండే ప్రేమ ఎలా ఉండేది, ప్రజెంట్ ఉన్న లైఫ్ ఎలా ఉంది కంపేర్ చేసుకుంటున్నారు. మీ మీద కోపం చూపించడానికి ఒక సిచ్యువేషన్ బాధపడి మిమ్మల్ని దూరం చేసుకున్నారే కానీ ఆ రోజు అలా జరగకుండా ఉండవలసింది అన్నట్టు వారు ఫీల్ అవుతున్నారు. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్, వీటికి క్లారిఫికేషన్ అండి. పార్ట్నర్ అయితే ఎవరి మాటల వల్ల మీకు దూరం అయి ఉండొచ్చు, అంటే వారి వల్లే మిమ్మల్ని దూరం చేసుకుని బాధపడుతున్నట్టు ఇప్పుడు వారు ఫీల్ అవుతున్నారు. మీ గురించి కూడా వరి ఫీల్ ఉండడానికి కారణం ఇతరులు మాటల వల్ల మిమ్మల్ని బాధ పెట్టారని, మిమ్మల్ని ఏ సిచ్యువేషన్లో వదిలేశారో అసలు మిమ్మల్ని పట్టించుకోలేదు అని వారు బాధపడుతున్నారు. మీరు ఇంకా వారి కోసం వెయిట్ చేస్తున్నారా అన్నట్టు. వారు ఈజీగా మిమ్మల్ని వదిలేసుకున్నారు కానీ మీరు అంత ఈజీగా ఎందుకు వదిలేకోలే వదులుకోలేకపోతున్నారు? అలానే మీ లైఫ్ మీ మీ నిర్ణయం మీద ఉంది, కానీ వారి లైఫ్ నిర్ణయానికి వేరే వాళ్ళకి ఎందుకు అవకాశం ఇవ్వాల్సి వచ్చింది, మిమ్మల్ని ఎందుకు దూరం చేసుకోవాల్సి వచ్చింది అన్నట్టు వారు ఫీల్ అవుతున్నారు. అండ్ ఈ కార్డ్ ఎనర్జీస్ పార్ట్నర్ అయితే ఒక కన్ఫ్యూజన్ స్టేట్ అయితే ఉందండి. మీతో మాట్లాడాలా వద్దా, అసలు మళ్ళీ మీతో రినన్ ఉండాలా వద్దా, వారికైతే ఏమీ తెలుసుకోలేకపోతున్నారు, తెలియటం లేదు, అంత కన్ఫ్యూజన్గా ఉందండి. దీని కన్ఫ్యూజన్ ఏంటంటే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ గురించి. అంటే వారు ఈజీగా మీకు దూరం అయ్యారు కానీ మీరు వారి కోసం వెయిట్ చేస్తూనే ఉన్నారు.
మీరు ఒక స్టక్ ఎనర్జీలో ఉండిపోయారని, అలానే వారు కూడా స్టక్ అవ్వడం జరిగింది ఒక ఆలోచన వల్ల. మీరు ఇంకా వారి కోసమే వెయిట్ చేస్తున్నారా అన్నట్టు వారు ఫీల్ అవుతున్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలా వద్దా, అసలు మీ విషయంలో ఎలాంటి స్టెప్ తీసుకోవాలి అన్నట్టు వారి ఆలోచన అయితే ఉందండి. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ గురించి జరుగుతున్న సిచ్యువేషన్, జరగబోయే సిచ్యువేషన్స్ ఏంటంటే, పార్ట్నర్ అయితే మీ విషయంలో స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు, కానీ వారికి ఎటువంటి పరిస్థితులు అనుకూలంగా అయితే లేవు. మనసులో బాధ, భయం, మీ మీద ప్రేమ. మీ మీద ప్రేమ ఎలా ఉందంటే అందరి మీద కోపం, చిరాకు చూపిస్తున్నారు. వారి మీదకి వారే వారి వారి మీద వారికే కోపం అన్నట్టు అనిపిస్తుందండి. వారు ఏం పని చేసినా వారు చేయలేకపోతున్నారు, కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు. ఏ లైఫ్ అయితే హ్యాపీనెస్ ఇస్తుంది అనుకున్నారో ఆ లైఫే చిరాకుగా ఉన్నట్టు అనిపిస్తుంది. మీ విషయంలో ఎందుకు వారు ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నారు, సమయం కూడా వారికి ఎందుకు అనుకూలంగా లేదు అన్నట్టే వారు ఫీల్ అవుతున్నారు. ఈ కార్డ్ ఎనర్జీస్లో అయితే మీ పార్ట్నర్కి మీ మీద ఉండే ఎఫెక్షన్, మీరంటే చాలా ఇష్టం, సోల్ లెవెల్లో అటాచ్ అయ్యి ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. అంటే ఇంకా ఎలానో దూరం అయిపోయారు కదా, మర్చిపోదాం అనుకుంటున్నారు, కానీ మర్చిపోలేకపోతున్నారు. పాస్ట్ లైఫ్లో ఏం జరిగిందో అన్నీ గుర్తు తెచ్చుకోవడం, ఎవరి వల్ల మిమ్మల్ని దూరం చేసుకున్నారో, వారి మాటల వల్లే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారా అన్నట్టు అవన్నీ తలుచుకుని నిద్రలేని రాత్రులతో వారు గడుపుతున్నారు. మీరు ఇంకా వారి కోసమే వెయిట్ చేస్తున్నారా? వారి పని వారు చూసుకున్నా సరే మీరు ఎందుకు వారి కోసమే వెయిట్ చేస్తున్నారు? ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని నెలలైనా మీరు వారికి ఇచ్చే ఇంపార్టెన్స్ ఇంత ఇస్తున్నారు, కానీ మీ విషయంలో ఎందుకు వారి నిర్ణయం తీసుకోలేకపోతున్నారు? వారి లైఫ్ వేరే వారు ఆధీనంలో ఎందుకు ఉండాలి? మీ ఆలోచనలు, మీ నిర్ణయాలు వారికి, మీ పార్ట్నర్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నారని అనుకుంటున్నారు, కానీ మీ విషయంలో మీకు ఎందుకు ఇంపార్టెన్స్ ఇవ్వలేకపోతున్నారు? ఎదుటి వారికి ఎందుకు నేను అవకాశం ఇస్తున్నాను, మిమ్మల్ని ఎందుకు దూరం చేసుకుంటున్నారు అన్నట్టు మీ పార్ట్నర్ అయితే ఫీల్ అవుతున్నారు. ఒక అప్సెట్ సిచ్యువేషన్ ఏంటంటే పాస్ట్ లైఫే మళ్ళీ కావాలి అనుకుంటున్నారు. మీ పార్ట్నర్ మూవ్ ఆన్ అయిపోయారని మీరు అనుకుంటున్నారు. ఇక్కడ మూవ్ ఆన్ అయితే అయ్యారు, కానీ మళ్ళీ పాస్ట్ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు. కానీ కన్ఫ్యూజన్ అయితే ఉందండి. వారు కెరీర్ మీద ఫోకస్ చేయలేకపోతున్నారు. ఒకవేళ మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంటే మేబీ వారితో కూడా అంత రిలేషన్ అయితే లేదండి. వారి చుట్టూ ఉన్న వారిని పట్టించుకోవట్లేదు, వారి పని వారు చూసుకుంటున్నారు. మీ ఆలోచనలు డిస్టర్బ్ చేస్తున్నాయి, బాధపడుతున్నాయి. అంటే మీ పార్ట్నర్ మీకు సోల్ లెవెల్లోనే అటాచ్ అయి ఉన్నారు. మీ పార్ట్నర్ ఎమోషన్స్ మీకు ఎలా కనెక్ట్ అవుతున్నాయి అంటే, మీరు మేషం, సింహం, ధనస్సు రాశి వారైతే మీకు త్రిబుల్ వన్ ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయండి. అంటే మీ పార్ట్నర్ మీ గురించి నిర్ణయం తీసుకోవాలి అనుకుంటున్నారు, స్టెప్ తీసుకోబోతున్నారు అని. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుండి బయటపడి మీ లైఫ్లోకి తిరిగి రావాలి అనుకుంటున్నారు. మేబీ ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ముగిసిపోయి ఉండొచ్చండి. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, కానీ కన్ఫ్యూజ్ అవుతున్నారు. అండ్ సెకండ్ వన్, మీరు వృషభం, కన్యా, మకర రాశి వారు అయితే మీ పార్ట్నరు మీకు దూరం అవడానికి కారణం థర్డ్ పార్టీ వారు. అంటే వారి మాటల వల్ల మిమ్మల్ని దూరం చేసుకున్నారని మీ గురించి ఓవర్ థింకింగ్ చేస్తూ నిద్రలేని రాత్రులతో గడుపుతున్నారు. మీకు angels numbers triple zero angels numbers కనిపిస్తున్నాయి అంటే మళ్ళీ మీ లైఫ్ న్యూ బిగినింగ్ స్టార్ట్ అవ్వబోతుందని, అంటే మీకు దూరమైన వారే మళ్ళీ మీతో న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నారని ఇలా ఏంజల్స్ నంబర్స్ కనిపించడం జరుగుతుందండి. నెక్స్ట్ మీరు మిథున, తుల, కుంభరాశి వారు అయితే మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని అయితే చాలా మిస్ అవుతున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ వారిని కూడా పెద్ద పట్టించుకోవట్లేదు, ఎలోన్గా ఉంటున్నారు. మిమ్మల్ని బాధ పెట్టారని వారికి అర్థమవుతుందండి. అలానే మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ వారిలో ఉంది. మీ మీద పంతానికో, మీ మీద కోపానికో, కోపం మీదో థర్డ్ పార్టీ రిలేషన్కి వెళ్ళి ఉండొచ్చు. కానీ ఈ థర్డ్ పార్టీ వారి వల్ల అన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారు. మీతో ఉండే లైఫ్కి ఈ థర్డ్ పార్టీ వారితో ఉన్న లైఫ్కి కంపేర్ చేసుకుంటున్నారు. మిమ్మల్ని ఎంత మర్చిపోవాలనుకున్నా మీ పార్ట్నర్ మర్చిపోలేకపోతున్నారు, మిస్ అవుతున్నారు. మీకు ఇక్కడ angels numbers double one double one angels numbers కనిపిస్తున్నాయి అంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని తలుచుకుంటున్నారు, అంటే మీ గురించి ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. కానీ స్టెప్ తీసుకునే సిచ్యువేషన్లో అయితే మీ పార్ట్నర్ లేరు, కానీ మీ గురించి అయితే ఆలోచిస్తున్నారని. అలానే నెక్స్ట్ వచ్చేసి మీరు కర్కాటక, వృశ్చిక, మీన రాశి వారైతే మీ పార్ట్నర్ అయితే ప్రజెంట్ లైఫ్ అప్సెట్ సిచ్యువేషన్ అయితే ఉన్నారు. మీ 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 నుండి ఎలా దూరం అయ్యారో అలానే మళ్ళీ వెనక్కి తిరిగి రావాలి అనుకుంటున్నారు. రీజన్ కూడా లేదండి, అన్ఎక్స్పెక్టెడ్ బ్రేక్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. అలానే అన్ఎక్స్పెక్టెడ్ రీయూనియన్ ఉండబోతుంది. ఇక్కడ పార్ట్నర్ మళ్ళీ పాస్ట్ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారు. మీరు లేని లైఫ్కి ఎలా ఉంటుందో వారు ఊహించుకుంటున్నారు. మీ పార్ట్నర్ అయితే దేనికో భయపడుతున్నారండి. అంటే మీతో ఒక బాండింగ్ అయితే ఉండి ఉండుంటుంది. వారు నెక్స్ట్ లైఫ్కి వెళ్ళాలని అనుకోవడం లేదు. అంటే ఎవరైనా ఆఫర్ చేయవచ్చండి, మ్యారేజ్ ప్రపోజల్ కానీ లవ్ ప్రపోజల్ కానీ. కానీ మీ పార్ట్నర్కి మిమ్మల్ని ఎంత ఈజీగా వదులుకున్నారో, కానీ వారు తీసుకునే నిర్ణయం పాస్ట్ లైఫ్కి ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారు. మీకు angels numbers triple two angels numbers కనిపిస్తున్నాయి అంటే మీ పార్ట్నర్ సోల్ లెవెల్లో మీకు అటాచ్ అయ్యే ఉన్నారని, అంటే మీ పార్ట్నర్ సోల్ మీ చుట్టూ తిరుగుతున్నది, మీ గురించి ఆలోచిస్తున్నారు, త్వరలో మీ లైఫ్లోకి తిరిగి వచ్చేయాలనుకుంటున్నారు. ఇలా మీ పార్ట్నర్ ఆలోచిస్తున్నారు, నిర్ణయాలు ఏదో విధంగా తీసుకోవాలనుకుంటున్నారు. ఇదండి ఇక్కడ ఏ రాశి వారికి ఏ ఏంజల్స్ నంబర్స్ కనిపిస్తున్నాయో మీ పార్ట్నర్ ఎమోషన్స్, వారి ప్రపోజల్ ఇలా ఉండబోతున్నాయి. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్స్ అనేవి పార్ట్నర్ ఏ సిచ్యువేషన్లో అంటే వారు మీ గురించి ఏమనుకుంటున్నారు, అలానే వారు మీ గురించి ఏ స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు, జరుగుతున్న సిచ్యువేషన్స్, జరగబోయే సిచ్యువేషన్స్, వీటికి సంబంధించి ఈ ఎనర్జీస్ కార్డ్స్ అండి. అసలు మీ పార్ట్నర్కి మీ మీద ఉండే ఉద్దేశం అయితే మీరైతే చాలా మంచివారని, మీలాంటి వారిని వదులుకున్నట్టు వారు ఫీల్ అవుతున్నారు. మీ మీద పాజిటివ్గానే ఆలోచనలు అయితే ఉన్నాయండి. వారి చేతులారా మిమ్మల్ని దూరం చేసుకున్నట్టే వారు ఫీల్ అవుతున్నారు. మీరు వారికే సొంతం అనుకుంటున్నారండి. అలానే మీలాంటి వారిని దూరం చేసుకున్నట్టు మళ్ళీ మీతో బంధం కావాలనుకోవడం, ఇలాంటి సిచ్యువేషన్లో మీ పార్ట్నర్ అయితే ఉంటున్నారు. అండ్ ఇక్కడ ఎనర్జీస్ జరుగుతున్న సిచ్యువేషన్స్ ఏంటంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని ఎంత ఇష్టపడుతున్నారంటే మిమ్మల్ని అయితే స్పై చేస్తున్నారు, సోషల్ మీడియాలో మీ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు. మీ మీద చెప్పలేని ప్రేమ అయితే కనిపిస్తుందండి. మీ మీద ఇంట్రెస్ట్ చూపించిన వారు కూడా మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీలాంటి మంచి వారిని ఎవరైనా ఇష్టపడతారు, అలా ఎవరైనా మీ లైఫ్లో ఉన్నారేమో, మీకు ఎవరైనా ప్రపోజల్ ఇస్తారేమో, మీరు ఏ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారా, మీరు వారిని పట్టించుకోవట్లేదని వారికి ఏదో డౌట్ వచ్చి ఉంటుందండి. And second one energies card ఏంటంటే ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ గురించి అయితే ఆలోచిస్తున్నారు. అంటే మీరు ఇప్పటి వరకు వెయిట్ చేశారు, కానీ మీరు ఎప్పుడైతే వెయిట్ చేశారో మిమ్మల్ని కొస్టాక్ ఎనర్జీలో ఉంచున్నట్టు వారు ఫీల్ అయ్యారు. కానీ ఇక్కడ పార్ట్నర్ అయితే మీకోసమే వెయిట్ చేస్తున్నారు. మళ్ళీ ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ గురించి లాంగ్ టర్మ్ ప్లాన్ ఏదో చేస్తున్నారు. మీ పార్ట్నర్ మీకు దూరం అయిపోయారని మీరు ఫీల్ అవుతున్నారు. ఇక్కడ పార్ట్నర్ అయితే మీ గురించి ఏదో ప్లాన్ అయితే చేస్తున్నారండి. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకోవడం కానీ, లేదంటే మీకు ఏదో ప్రపోజల్ ఇవ్వాలని అనుకుంటున్నారు. అది చాలా పాజిటివ్గా ఉండబోతుంది. ఎందుకంటే మీరంటే ఇష్టపడుతున్నారు, మీ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు, మీరు ఇంకా దూరం అయిపోతున్నారు అన్నట్టు వారు ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఎనర్జీస్ ఏంటంటే మీ మీ గురించి మీ పార్ట్నర్ ఏం ఫీల్ అవుతున్నారంటే మీ పార్ట్నర్ అయితే మీ నుండి మూవ్ ఆన్ అయిపోయిన వారు మళ్ళీ మీ లైఫ్లో జరిగిన సిచ్యువేషన్స్, మీ తత్వం, మీ మాటలు ప్రతిదీ వారిని అట్రాక్ట్ చేస్తున్నాయి. మిమ్మల్ని ఇష్టపడటానికి కారణం మీరు ఎలాంటి వారో తెలుసుకున్నారు, మీ పార్ట్నర్ మనసులో ఒక మంచి స్థానం అయితే మీకు ఉందండి. మీలా ఎవరు ఉండరని వారు ఫీల్ అవుతున్నారు. అండ్ ఈ కార్డ్ ఎనర్జీస్ పార్ట్నర్ ఏమనుకుంటున్నారంటే ఎవరి గురించో మిమ్మల్ని దూరం చేసుకున్నారని, మీరైతే చాలా తెలివైన వారు, మీ లైఫ్ మీ చేతుల్లో ఉన్నా సరే మీరు ఎవరిని పట్టించుకోకుండా మీరు వారికి ఇచ్చే ఇంపార్టెన్స్ మంచిగా ఉన్నా సరే మీ విషయంలో వారు ఎందుకు సపరేషన్ కోరుకున్నారు, ఎందుకు దూరం అయ్యారు, ఎవరి మాటల వల్ల మిమ్మల్ని ఎందుకు దూరం చేసుకున్నారు అన్నట్టు వారు మీ గురించి అనుకుంటున్నారండి. వారి ఎమోషన్ ఏంటంటే మీరు ఇచ్చే ఇంపార్టెన్స్ కూడా వారు ఇవ్వలేకపోయారని, వారి లైఫ్ వారి చేతుల్లో లేదన్నట్టే వారు ఫీల్ అవుతున్నారు. అండ్ ఈ card energies partner feeling emotion ఏంటంటే మీ గురించి అయితే చాలా బాధపడుతున్నారండి. ఒక డిప్రెషన్ స్టేట్ కావచ్చు, పార్ట్నర్ మనసులో ఎంత ప్రేమ ఉందంటే మీ గురించి ఏడుస్తున్నట్టే. అంటే ఇక్కడ వారి ఫీలింగ్స్ ఎమోషన్స్ ఎవరితో షేర్ చేసుకునే సిచ్యువేషన్ అయితే వారు లేరు. అండ్ ఈ కార్డ్ ఎనర్జీస్ పార్ట్నర్ ఏమనుకుంటున్నారంటే పాస్ట్ లైఫ్లో మీరు ఎంత మంచిగా ఉన్నారో ఆ మంచి ప్రజెంట్ అయితే ఆలోచిస్తున్నారు. అంటే ఇక్కడ రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. అండ్ జరిగే సిచ్యువేషన్ ఏంటంటే మీ నుండి దూరమైన వారు మళ్ళీ కలవాలని అనుకుంటున్నారు, మీకు ప్రపోజల్ ఇవ్వాలి అనుకుంటున్నారు. మీది soulmate connection, twin flame connection, divine connection. మీ పార్ట్నర్ మీ మీద అన్కండిషనల్ లవ్ అనేది కనిపిస్తుందండి. అండ్ ఈ కార్డ్ ఎనర్జీస్ పార్ట్నర్కి మీ మీద ఉండే ఉద్దేశం మిమ్మల్ని లాస్ ఫీల్ అయినట్టు వారు ఫీల్ అవుతున్నారు. అండ్ జరగబోయే సిచ్యువేషన్ ఏంటంటే పార్ట్నర్ మీతో లైఫ్ కావాలని దైవాన్ని కోరుకుంటున్నారు. అసలు లైఫ్ ఎలా ఉండాలి, ఎలా స్టెప్ తీసుకోవాలి ప్లాన్ మీద అయితే ఉన్నారు పార్ట్నర్. మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారు. మీతో ఉంటే లైఫ్ ఎలా ఉంటుంది, మీరు లేకపోతే లైఫ్ ఎలా ఉంటుంది అన్నట్టు వారు ఎమోషన్గా ఫీల్ అవుతున్నారు. టోటల్గా ఈ కార్డ్ ఎనర్జీస్ అనేవి మీరు ఏ రాశి వారైతే మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు అంటే మీరు మేషం, సింహం, ధనుస్సు రాశి వారైతే మీది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చండి. ఇక్కడ థర్డ్ పార్టీ వారి గురించి మీ పార్ట్నర్ మీకు దూరమై ఉండొచ్చు. మీరు ఇంకా వారి కోసం వెయిట్ చేస్తున్నారా అన్నట్టు వారు బాధపడుతున్నారు. స్టక్ అయిపోయారండి. అంటే ఇంకా థర్డ్ పార్టీ వారితో మూవ్ మూవ్ ఆన్ అయిపోయి మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలన్నట్టు వారు వెయిట్ చేస్తున్నారు. అంటే మీ గురించి లాంగ్ టర్మ్ ప్లాన్ ఏదో చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి మీరు వృషభం, కన్యా, మకర రాశి వారైతే మీ పార్ట్నర్ అయితే ఎవరు థర్డ్ పార్టీ వారి వల్ల మిమ్మల్ని బాధ పెట్టారని, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సిచ్యువేషన్లో ఉంచడం జరిగిందని వారైతే బాధపడుతున్నారు. మీరు వారికి ఇచ్చే ఇంపార్టెన్స్ కూడా మీ పార్ట్నర్ మీకు ఇవ్వలేకపోయారని బాధపడుతున్నారండి. అంటే వారి లైఫ్ వారి చేతుల్లో లేదని, మీరు వారి లైఫ్ త్యాగం చేశారని వారు అయితే ఎమోషన్ అయితే అవుతున్నారు. మీ గురించి బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి మీరు మిథునం, తుల, కుంభరాశి వారు అయితే మీ పార్ట్నర్ అయితే ఎలోన్గా ఉంటున్నారు. అంటే వారు ఎవరితో రిలేషన్ ఉన్నా సరే ఎంటీ లైఫ్గా ఉంది. పాస్ట్ లైఫ్లో జరిగిన సిచ్యువేషన్ ఒక రిగ్రెట్ ఫీల్ అన్నట్టు అనిపిస్తుందండి. వారికి ఎవరు వాల్యూ ఇవ్వటం లేదు. అంటే మేబీ మీకు నమ్మకద్రోహం చేసి ఉండొచ్చు. ఏదైతే మంచి లైఫ్ అని కోరుకున్నారో మిమ్మల్ని వదులుకున్నాకే వారికి పరువు పోయింది, ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ఎలోన్గా ఉండి బాధపడుతున్నారు. మిమ్మల్ని దూరం చేసుకున్నాక వారికి ఒంటరితనం అయితే ఉండిపోయిందండి. మీ గురించి ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, బాధపడుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి మీరు కర్కాటక, వృశ్చిక, మీన రాశి వారు అయితే మీ పార్ట్నర్ మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. మీ మధ్యన అయితే థర్డ్ పార్టీ సిచ్యుయేషన్ అయితే ఏమీ లేదండి. మేబీ అన్ఎక్స్పెక్టెడ్గా వారి నుండి ప్రపోజల్ వచ్చేది మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకోవడం కానీ, లేదంటే రీయూనియన్ ఉండబోతుందని ఈ కార్డ్ ఎనర్జీస్ అనేవి సూచిస్తున్నాయి. ఇవండి మీ పార్ట్నరు ఏ సిచ్యువేషన్లో మీ గురించి ఏమనుకుంటున్నారని. ఈ కార్డ్ ఎనర్జీస్లో అయితే మీ పార్ట్నర్ మిమ్మల్ని అయితే స్పై చేస్తున్నారు. వారు మీరు లేని లైఫ్కి మీరున్న లైఫ్కి కంపేర్ చేసుకుంటున్నారు. మళ్ళీ రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. కానీ వారి ఫీలింగ్స్, ఎమోషన్స్ ఎవరితో షేర్ చేసుకోవట్లేదు. వారి బాధ మీతో షేర్ చేసుకుంటున్నారు. ప్రతి సిచ్యువేషన్ మీరే గుర్తు రావటం, మీ గురించి బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. మళ్ళీ మీతో లైఫ్ కావాలని దేవుణ్ణి కోరుకుంటున్నారు. ఒంటరిగా కూర్చుని ఏడుస్తున్నారు. వారు ఏ జీవితం అయితే హ్యాపీగా ఉంటుందని మిమ్మల్ని దూరం చేసుకున్నారో ఆ జీవితం అయితే వారు హ్యాపీగా అయితే లేరు. మళ్ళీ ఇక్కడ మీ పార్ట్నర్ మేనిఫెస్ట్ చేస్తున్నారు, మళ్ళీ రీయూనియన్ కావాలనే కోరుకుంటున్నారు. ఇవండి ఇక్కడ చూపించిన ఎనర్జీస్ కార్డ్ బట్టి నేను రీడింగ్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఎనర్జీస్, మీ పార్ట్నర్ మనసులో మాట మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు. మేబీ ఎవరికైతే ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయో మీ పార్ట్నర్ మీకు చెప్పబోయే మాట అండి. ఇక్కడ కనిపించే ఎనర్జీస్ కార్డులో పార్ట్నర్ అయితే మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నారు. పార్ట్నర్ మనసులో మీకైతే ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారు. అలానే ఇక్కడ చుట్టూ ఉన్న పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. అండ్ థర్డ్ వన్లో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. ఈ కార్డ్ అయితే మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ మీ మెమరీస్తో ఎక్కువ స్పెండ్ చేస్తున్నారు.
ఇక్కడ కనిపించే ఎనర్జీస్ కార్డ్స్ అన్నీ పార్ట్నర్ అయితే మీ గురించే మారారండి. చుట్టూ ఉన్న పరిస్థితులతో పోరాడుతున్నారు. జరిగే సిచ్యువేషన్ ఏంటంటే మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు, మాట్లాడబోతున్నారు. టోటల్గా ఈ ఎనర్జీస్ కార్డ్స్ ఏం సూచిస్తున్నాయి అంటే పార్ట్నర్కి మీ మీద ఇష్టం ఉండడం వల్ల, మళ్ళీ రీయూనియన్ కావాలని కోరుకోవడం వల్ల మీ గురించి ఎవరితో ఆర్గ్యుమెంట్ అయితే చేయడం జరుగుతుంది. అది థర్డ్ పార్టీ వారి కావచ్చు, మరి ఇతరైనా కావచ్చు అండి, ఫ్రెండ్స్తో అయినా కావచ్చు. మళ్ళీ మీరే కావాలని వారు కోరుకుంటున్నారు. మీ మెమరీస్తో ఎక్కువ స్పెండ్ చేస్తున్నారు. అంటే మీరు వారిని ఎలా ఏడిపించేవారు, ఎలా మాట్లాడేవారు, ఎలా కేరింగ్ చూపించేవారు, ఇవన్నీ గుర్తు తెచ్చుకుంటున్నారు. మీరు ఇచ్చిన ప్రేమ వారు అప్పుడు తిరిగి ఇవ్వలేకపోయారు, కానీ ఇప్పుడు దూరం అయ్యాకే మళ్ళీ అదే ప్రేమ కావాలని కోరుకుంటున్నారు. ఇక్కడ మీ పార్ట్నర్ మీకు ఇచ్చే ప్రపోజల్ మీతో హ్యాపీ లైఫ్ కావాలనుకుంటున్నారు కాబట్టి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. అంటే మీది లవ్ బంధం అయితే మీ పార్ట్నర్ మిమ్మల్ని అయితే మ్యారేజ్ చేసుకోవాలని ఎవరితో ఆర్గ్యుమెంట్ అయితే చేస్తున్నారండి. అంటే రిలేషన్షిప్ మీద వర్క్ చేస్తున్నారు. అలానే మీది పెళ్లి బంధం అయితే పెద్దల రాజీతో కానీ, లేదంటే ఏదైనా పాజిటివ్ పర్సన్ వారి చేత కానీ ఈ బంధం కలిసేలా రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారని మీ పార్ట్నర్ అయితే ఎవరితో మాట్లాడుతున్నారని మీ గురించి డిస్కషన్ అయితే చేస్తున్నారు. మేబీ వేరే వారి చేత మాట్లాడించడం అయితే జరుగుతుంది. ఇక్కడైతే మీ పార్ట్నరు ఇచ్చే ప్రపోజల్ మనసులో అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని, రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. ఎవరితో గొడవ పడడం అయితే జరుగుతుంది. మీ పార్ట్నర్లో మార్పు ఎలాంటి మార్పు కావాలని కోరుకుంటున్నారో అలాంటి మార్పు అయితే ఉండబోతుంది. మీకు ఏంజల్స్ నంబర్స్ ఎవరికైతే కనిపిస్తాయి అంటే త్రిబుల్ టూ ఏంజల్స్ నంబర్స్ కనిపిస్తాయి, అలానే త్రిబుల్ ఎయిట్ ఏంజల్స్ నంబర్స్ కనిపిస్తాయి, త్రిబుల్ జీరో ఏంజల్స్ నంబర్స్ కనిపిస్తాయండి. ఈ రీడింగ్లో అయితే మీకు ఎవరికైతే ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తున్నాయో మీ పార్ట్నర్ ప్రపోజల్ ఇలా ఉండబోతుంది, వారు ఆ సిచ్యువేషన్లో ఉన్నారని. డబల్ వన్ డబల్ వన్ అంటే పార్ట్నర్ మీ మెమరీస్తో ఎక్కువ గడుపుతున్నారు అని. అలానే త్రిబుల్ టూ ఏంజల్స్ నెంబర్స్ అంటే పార్ట్నర్ మీతో రీయూనియన్ కావాలని అనుకుంటున్నారు, అంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. అలానే ఎవరికైతే త్రిబుల్ సిక్స్ ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తున్నాయి అంటే మీ పార్ట్నర్ ఎవరితోనో గొడవ పడుతున్నారు, అది కూడా మీ గురించి. త్రిబుల్ ఎయిట్ ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తున్నాయంటే మీరే వారికి రైట్ పర్సన్ అని, మీరు చూపించిన ప్రేమే ఎవరు చూపించలేరని, మళ్ళీ అదే ప్రేమ కావాలని కోరుకుంటున్నారు అర్థం. అలానే త్రిబుల్ జీరో ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తున్నాయంటే మళ్ళీ మీ పార్ట్నర్ మీతో రీయూనియన్ కావాలని, అంటే మీతో ఒక న్యూ బిగినింగ్ లైఫ్ కావాలని కోరుకుంటున్నారని, ఇతరులతో మీ గురించి డిస్కషన్ చేస్తున్నారని. ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఎవరికైతే కనిపిస్తాయి పార్ట్నర్ సిచ్యువేషన్ బట్టి వారు మీ గురించి మాట్లాడడం జరగచ్చు, మీ గురించి ఎవరితోనైనా ఆర్గ్యుమెంట్ చేయడం జరగచ్చు, మీ గురించి ఓవర్ థింకింగ్ చేయడం జరగచ్చు, అలానే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనే ఆలోచన రావడం జరగచ్చు, మీ పార్ట్నర్ మారారని త్రిబుల్ జీరో ఏంజల్స్ నెంబర్స్ కనిపించడం జరగచ్చు. ఇలా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తున్నాయంటే మీ పార్ట్నర్ మనసులో మాట ఇలా మీకు చెప్పబోతున్నారు, జరుగుతున్నాయి, జరగబోతున్నాయని వీటి యొక్క అర్థం అండి. ఇవండి ఈరోజు ఎనర్జీస్ కార్డ్స్. ఇవి ప్రజెంట్ అయితే జరుగుతున్నవి, జరగబోయేవి కూడా. చాలామందికి రీయూనియన్ అనేది ఉండబోతుంది. ఇక్కడ థర్డ్ పార్టీ వారికి అంత ఇంపార్టెన్స్ అయితే లేదు, మీకే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. మీ పార్ట్నర్ మీకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదని చాలామంది ఫీల్ అవుతున్నారు. కానీ జరిగే సిచ్యువేషన్ బట్టికి ఎప్పటికైనా మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి తిరిగి రావడం అయితే జరుగుతుందండి. ఇక్కడ ఎనర్జీస్ కార్డ్ బట్టి నేను రీడింగ్ ఇవ్వడం జరిగింది. ఈ రీడింగ్ మీకు నచ్చినట్టయితే లైక్ ఇస్తారని ఆశిస్తున్నానండి. అలానే మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you so much అండి. అందుకే thank you to all.